పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేసిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ను ఓడించి పంపుతామని, ఓడించకపోతే తన పేరు పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని సవాల్ చేసిన ముద్రగడ పద్మనాభం తన మాట నిలబెట్టుకునేందుకు సిద్ధమయ్యారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం Kirlampudi తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ముద్రగడ పద్మనాభం మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పరాజయం పాలు కావడం విచారకరమని అన్నారు. దేశంలోనే ఏ ముఖ్యమంత్రి కూడా సహించలేని రీతిలో కోట్లాది మంది పేదవారికి సంక్షేమ పథకాలు అమలు చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని అన్నారు. కానీ ప్రజలు ఎందుకు రిసీవ్ చేసుకోలేదు అన్నది అర్థం కాని పెద్ద ప్రశ్నగా ఉందన్నారు. సంక్షేమం కన్నా అభివృద్ధి కోరుకున్నారా, లేకపోతే వైసీపీని మించి కూటమి సంక్షేమ పథకాలు అమలు చేస్తారని ప్రజలు నమ్మేరా అనేది ప్రశ్నార్థకమని అన్నారు. సంక్షేమ పథకాలకు ప్రజలు ఓటు వేయనప్పుడు రాబోయే రోజుల్లో ఏ ముఖ్యమంత్రి కూడా సంక్షేమ పథకాల జోలికి వెళ్లకుండా ప్రజలు అవకాశం కల్పించారని భావిస్తున్నానని అన్నారు. ఎన్నికల్లో గెలిచిన కూటమి నాయకులకు, అభ్యర్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. గతంలో పవన్ కళ్యాణ్ ను ఓడించి పంపుతానని చేసిన సవాల్ మేరకు నా పేరు పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని అన్నారు. తాను ఓటమి చెందానని అన్నమాట ప్రకారం తన పేరు పద్మనాభరెడ్డిగా మార్చమని అప్లికేషన్ పెట్టుకుంటున్నట్లు వెల్లడించారు.
నమస్కారాలండి. ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో పరాజయం జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది. కానీ వారు కోట్లాది రూపాయలు సంక్షేమ కార్యక్రమాలు పేదవారికి ఆక్సిజన్ ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. దేశంలో ఇటువంటి పథకాలు పెట్టిన ఏ ముఖ్యమంత్రి కూడా సాహసించలేదు. అటువంటి సాహసం మా జగన్మోహన్ రెడ్డి గారు చేశారండి. కానీ ప్రజలు ఎందుకు రిసీవ్ చేసుకోలేదు అనేది నా ప్రశ్న. అంటే సంక్షేమం కన్నా అభివృద్ధి మీద ఇంట్రెస్టా, లేకపోతే వీరు పెట్టిన సంక్షేమ పథకాలను మించిపోయి ఎదుటి పార్టీ వారు పెట్టడం వల్ల అటు మొగ్గారా అన్నది పెద్ద ప్రశ్న అండి. సంక్షేమ పథకాలకి ప్రజలు ఓటైనప్పుడు రాబోయే రోజుల్లో ఏ ముఖ్యమంత్రి కూడా సంక్షేమ పథకాల జోలికి వెళ్లకుండా ఉండే వాతావరణం ప్రజలు కల్పించారని అనుకుంటా ఉన్నాను. అయినా కూటమి నాయకులు గెలిచినందుకు వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. గతంలో చంద్ర పవన్ కళ్యాణ్ గారి గురించి నేను ఒక సవాలు విసిరానండి. పిఠాపురంలో ఓడించి పంపుతాం, ఓడించి పంపకపోతే నా పేరు మార్చుకుంటాను పద్మనాభరెడ్డిగా అని చెప్పడం జరిగిందండి. ఓటమి చెందాను అన్న మాట ప్రకారంగా నా పేరు పద్మనాభరెడ్డిగా మార్చమని చెప్పేసి గెజిట్ పబ్లికేషన్ కోసం పేపర్స్ అన్ని రెడీ చేసుకున్నానండి. రేపు ఇంట్లో పూర్తిగా నింపి పేరు మార్పు కోసం దరఖాస్తు చేస్తానండి. ఆల్రెడీ అన్ని ఫిలప్ అయిపోయి తర్వాత ఉంటే చూసుకుని మీద విసిరిన సవాల్కి నేను ఓటమి చెందాను కాబట్టి, చెందితే పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని చెప్పి అన్నాను కాబట్టి ఆ మాటకి నేను కట్టుబడి ఉన్నాను. ఆ ప్రకారంగా పద్మనాభరెడ్డిగా మార్చమని గెజిట్ పబ్లికేషన్ లో ఎంటర్ చేయమని అడుగుతానండి. గెజిట్ పబ్లికేషన్ అయిన తర్వాత మళ్ళా మీకు ప్రెస్ కి నమోదైన పేరు పేపర్స్ మీకు ఇస్తానండి. మాట మాటికి ప్రతి ఒక్కరూ ఉప్మా పద్మనాభం ఉప్మా పద్మనాభం అంటున్నారండి. అంటే నేను ఉప్మా కాఫీ మర్యాద చేయటం తప్పన్నట్టుగా, లేదంటే చాలా చీప్ గా వారు దృష్టిలో ఉందో నాకు తెలియట్లేదు. ఉప్మా పద్మనాభ ఉప్మా పద్మనాభ అనే వారిని నేను, మీరు ఎవరైతే ప్రేమిస్తున్నారో వారి చేత రోజు పలావ్ పెట్టించండి, పలావులు పవన్ కళ్యాణ్ గా వారిని తయారు చేయండి. అంతేగాని నన్ను మాట మాటకి ఉప్మా పద్మనాభ ఉప్మా పద్మనాభ అని అవమానించాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. మా తండ్రిగా తాతగా దగ్గర నుంచి కూడా ఇంటికి వచ్చిన వారికి మర్యాద చేయటం మాకు అలవాటు. ఆ అలవాటుని తప్పుగా మీరు భూతద్దంలో చూపిస్తా ఉన్నారు. మీ ఇళ్ళకి మీ ఇళ్ళకి వచ్చినప్పుడు మీరు టిఫిన్ కాఫీ పెట్టరా, అది కూడా చులకంగా మేము అంటే మీ పరిస్థితి ఏంటి నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. రాజకీయ నడక జగన్మోహన్ రెడ్డి గారితోటే ఉంటుంది, వారి వెనకాలే నేను నడుస్తాను అని చెప్పి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన పథకాలని గౌరవించిన ప్రజలకి బాధతో చెప్పేది, మీరు మీకోసం కష్టపడ్డ జగన్మోహన్ రెడ్డి గారిని గౌరవించకపోవడం అనేది చాలా బాధాకరమని ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను.